అందరికీ నమస్కారం. రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని తెలంగాణ ముఖ్యమంత్రితో రహస్య సమా సమాలోచనలు జరిపి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దానికి సంపూర్ణంగా నష్టం చేకూర్చే విధంగా ఆ పథకాన్ని ఎత్తివేసినటువంటి కార్యక్రమం ప్రజలందరికీ కూడా రేవంత్ రెడ్డి గారి మాటల వల్ల తెలిసిన తర్వాత ముఖ్యంగా రాయలసీమ రైతాంగం, అదేవిధంగా నెల్లూరు ప్రకాశం జిల్లాకు చెందినటువంటి రైతాంగం కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ జరిగిన నష్టాన్ని ప్రభుత్వ మెడలు వంచైనా సరే శాశ్వత హక్కుగా వారికి రావాల్సినటువంటి కృష్ణా జలాలను పోతిరెడ్డు పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి ఆ హెడ్ రెగ్యులేటర్ నుంచి నీళ్లు శాశ్వత ప్రతిపాదికన తీసుకురావాలనేటటువంటి ఆలోచనతో ఫిబ్రవరి ఐదవ తేదీ మొత్తం రైతాంగం అంతా కూడా మన జిల్లాకు సంబంధించి ముఖ్యంగా మెట్ట ప్రాంత రైతాంగం అంతా కూడా ఈరోజు సమాలోచనలు జరిపి ఫిబ్రవరి ఐదున పోతిరెడ్డిపాడు గ్రామం దగ్గర పెద్ద బహిరంగ సభలో పాల్గొని వాళ్ళ నిరసనను వ్యక్తం చేసి ఈ ప్రభుత్వం మెడలు వంచైనా వారి హక్కును సాధించాలనేటటువంటి కార్యక్రమంతో ఈరోజు జిల్లా అధ్యక్షుడు గోవర్ధన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఫిబ్రవరి ఐదవ తేదీ ఉదయాన అందరం కూడా జిల్లా ఆఫీస్ దగ్గర నుంచి మనం అందరం కూడా బయలుదేరి పోతు పోతిరెడ్డిపాడు గ్రామం దగ్గరికి వెళ్ళటం జరుగుతుంది. అదేవిధంగా ఆ సభలో పాల్గొని పెద్దల సందేశం విని అక్కడ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసం దగ ఏ విధంగా రైతాంగాన్ని ముంచాడో అవన్నీ కూడా అక్కడ పెద్దలు వివరిస్తారు. దాని తర్వాత వివిధ కార్యక్రమాల ద్వారా ఈ హక్కును ఏ విధంగా సాధించుకోవాలో రైతాంగం అంతా కూడా కలిసి అక్కడ తీర్మానం చేయటం జరుగుతుందని తెలియజేస్తూ ప్రతి ఒక్క రైతును కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నానండి.